ICL 1 and 2 అంటే ఇప్పుడు అల్ట్రాటెక్ టేక్ ఓవర్ చేసింది. ఈ ICL 1 and 2 కానీ అల్ట్రాటెక్ టేక్ ఓవర్ చేసిన వాళ్ళు కానీ దాదాపు 20-30 ఏళ్ళ నుంచి ఒక్కటే కుటుంబం చేతిలో ఈ సిమెంట్ పరిశ్రమ లోడింగ్ కానీ, ప్యాకింగ్ కానీ, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, లేబర్ కాంట్రాక్ట్ విషయంలో కానీ పూర్తిగా వాళ్ళ చేతుల్లోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ఈరోజు దాదాపు 10 నెలలు పూర్తిగా వస్తుంది కొత్త గవర్నమెంట్ వచ్చి. మా కోసం ఎవరైతే కష్టపడినారో, కూటమి ప్రభుత్వానికి ఏర్పడడానికి ఎవరైతే నిరుద్యోగులు కానీ, చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ఏదైనా లేబర్ ఉద్యోగాలు లేదా ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో మేము ఎన్నిసార్లు ఈ యాజమాన్యాన్ని, సిమెంట్ పరిశ్రమ యాజమాన్యాన్ని అడుగుతున్నా కూడా దాటివేసే ధోరణిలో వీళ్ళు ప్రవర్తన ఉంది. కాబట్టి మా కార్యకర్తలు కానీ మేము ఏమని అడుగుతున్నామంటే, మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించండి, లోడింగ్ ప్యాకింగ్ విషయంలో కూడా మా కాంట్రాక్టులు మాకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ఒక 30 ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబానికి ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు వాళ్లకు పనిచేస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు మార్పు రావాలా, మార్పుని తీసుకొని రావాలని ఈరోజు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చినారు. దాంతో భాగంగా ఈరోజు చిలంకూరు దగ్గర ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని నాకు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పై అధిష్టానాన్ని దృష్టికి తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా పరిష్కార మార్గం తీసుకొని ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో మాకు సిమెంట్ ఫ్యాక్టరీలలో అవకాశం కల్పిస్తారని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ విషయాన్ని పూర్తిగా అధిష్టానాన్ని దృష్టికి తీసుకొని వెళ్ళి ఏ విధంగా పరిష్కరించుకోవాలో కూడా మాకు తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సిమెంట్ యాజమాన్యములు ఒక సైడు సిఎస్ఆర్ కాలం కానీ, ఒక సైడు లోకల్గా స్కూల్స్ను కూడా మూసేసి కరోనా టైంలో అయితే దాదాపు ఒక 200 మందిని ఉద్యోగాల్లోంచి కూడా తొలగించడం జరిగింది. వాళ్ళని కూడా ఉద్యోగాల్లో తీసుకోవాలని కూడా మా డిమాండ్గా ఉంది ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కటి ఆలోచన చేసి సిమెంట్ పరిశ్రమలు అభివృద్ధి అనేది ఎన్డీఏ కూటమిలో కానీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఖచ్చితంగా ముందుకు తీసుకొని వెళ్ళాలా, మరిన్ని పరిశ్రమలు రావాలనే ఉద్దేశంతో ఆలోచనతో ఉండే నాయకుడు మా నాయకుడు. కాబట్టి మాకు సిమెంట్ పరిశ్రమలతో ఒక సఖ్యత ఏర్పడి మాకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కానీ, లేదంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, లేదంటే ఏదైనా ముందుకు పోయే విషయంలో సిమెంట్ పరిశ్రమలను మేము కూడా స్వాగతిస్తాం. కానీ మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆలోచన చేసి, ఎందుకంటే ఇది ఒకటే ఒకటి గత 20-30 ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబం ఈ మూడు జువారి, ICL 1 అంటూ మూడు ఫ్యాక్టరీలలో వాళ్ళ ఆధిపత్య పోరు కొనసాగిస్తున్నారు.